Okay madam.
ముందుగా మనకి ఈ ధ్యాన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ధ్యాన సాధనతో పాటు ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు సార్ గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మి అమ్మకి కూడా నా కృతజ్ఞతలండి. జూమ్లో పాల్గొన్న ఆత్మబంధువులందరికీ కూడా నా ధన్యవాదాలు. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే ఆత్మ యొక్క లక్షణాలు. అంటే మానవుడు ఆత్మజ్ఞానం వచ్చే వరకు కూడా దుఃఖంలోనే ఉంటాడు. అంటే మనము ఎన్నో జన్మలు తీసుకుంటూ ఉంటాము. అంటే అసలు ఈ భూమి పూర్ణాత్మ నుంచి అంశాత్మగా వచ్చిన మనము ఈ భూమి మీదకి పాఠాలు నేర్చుకోవడానికి వస్తాము. మొదటి జన్మ తీసుకున్నప్పుడు మనకి ఏ కర్మలు ఉండవు. మొదటి జన్మ తీసుకుని తీసుకున్నప్పుడు నుంచే అది కర్మచక్రం అనేది స్టార్ట్ అవుతుందని మనం నేర్చుకున్నాం. కర్మచక్రం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనము ఎన్నో రకాల పరిస్థితులను మనము దాటుకుంటూ వస్తూ ఉంటాము. అవి దాటుకుంటూ వచ్చినప్పుడు మనం చేసిన పనులు అంటే ఆ కర్మలను బట్టి మన భవిష్యత్తు జీ భవిష్యత్తు అంటే భవిష్యత్తు జీవితాలు ఆధారపడి ఉంటాయి. అంటే మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు ఆ కర్మల ప్రకారమే మనము జీవితం ఉంటుంది. ఈ విషయం ఏంటంటే జీవి మనము జన్మ తీసుకున్న ప్రతిసారి మనకి ఈ విషయం మనకి తెలియక మా జీవుడు వచ్చి ఆ శరీరంలో ప్రవేశించినప్పుడు, జన్మ తీసుకున్నప్పుడు అవన్నీ మర్చిపోవడం జరుగుతుంది. మర్చిపోయి మళ్ళీ మనం దుఃఖంలోనే ఉంటూ ఉంటాము. ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి ఏంటంటే మనం ఏం చేస్తాము, ఆ భోగాల వెనక పరిగెత్తి దుఃఖం దుఃఖాన్ని నివారించుకుందాం అనేసి మనం అనుకుంటాం. కానీ ఆ దుఃఖాన్ని తగ్గించుకుందాం అనుకున్నా కూడా ఆ కాసేపు బాగానే ఉంటుంది, మరలా మళ్ళీ దుఃఖంలోకి వస్తూ ఉంటాం. ఇలా ఒక్కళ్ళం కాదు, అందరం కూడా ప్రతి క్షణం కూడా మనము ఆనందమయ స్థితిలో ఉండడం అనేది తక్కువ. ఎందుకంటే ఆత్మజ్ఞానం వచ్చే వరకు కూడా ఎప్పుడు కూడా కాసేపు మనము ఆనందంగా ఉంటే ఆనందంగా ఉన్నాము అనుకుంటాము, కానీ మళ్ళీ దుఃఖంలోకి రావడం అనేది జరుగుతుంది. సో మనం ప్రతి క్షణం ఆనందంలో ఉండాలంటే ఆత్మజ్ఞానం తెలియాలి. అసలు మనం ఎందుకు వచ్చాము, మన లక్ష్యం ఏంటి, మనం ఏం చేయాలి అనేది మనకి మన జీవితంలోకి ఒక గురువు వచ్చే వరకు కూడా మనకి ఆ విషయం తెలియదు. అంటే మనము ఆ పూర్ణాత్మ నుంచి వచ్చి అంశాత్మగా ఉన్న మనము ఆ బ్రహ్మాన్ని బ్రహ్మం నుంచి అంటే ఆ ఆత్మ నుంచి దూరంగా ఉన్నాం. కానీ మనమే భగవంతుళ్ళం. కానీ ఆ విషయం మనకి ఆ గురువు వచ్చే వరకు తెలియదు. అసలు మన యొక్క లక్ష్యం ఏంటి, ఆ సత్యలోకం చేరడం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఆ సత్యలోకం నుంచి వచ్చాం, మరలా మనం ఆ సత్యలోకమే చేరాలి.
అంటే మనం ఇక్కడ ఏంటంటే మన జీవితం సత్యలోకం అయినప్పుడు ఆ చేయడానికి మనం ఏంటంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఆ చేరడానికి, ఆ సత్యలోకం చేరడానికి. అంటే పాఠాలని నేర్చుకోవడం ద్వారా ఆ జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. అదంతా కూడా మనకి మన జీవితంలోకి ఒక గురువు వచ్చినప్పుడే చెప్తా ఉంటారు. మూడు వందల నుంచి మూడు వందల యాభై జన్మలు దాటితేనే కానీ, అంటే మూడు వందల జన్మలు దాటితేనే కానీ మనకి ఈ ధ్యానం అనేది పరిచయం, అది జ్ఞానం అనేది పరిచయం అవడం అంటే తెలుస్తుంది తెలుస్తుంది కానీ అందరూ రారు. ఈవెన్ గురువులు చెప్తారు, ఒక వంద మందికి చెప్తారు, నువ్వు ఆత్మవి, నువ్వు భగవంతుడివి, నువ్వు ఆనందంగా ఉండ ఉండగలుగుతావు అంటే ధ్యానం చేయాలి ఇట్లా చెప్పినా కూడా ఆ వంద మందిలో ఒకళ్ళో ఇద్దరు ఈ మార్గంలోకి వస్తారు కానీ ధ్యాన మార్గంలోకి, జ్ఞాన మార్గంలోకి మిగిలిన వాళ్ళు ప్రాపంచికంలోనే ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలో అది అందదు, వాళ్ళకి రుచించదు, యాక్చువల్గా రారు, అంటే ఆ టైం రాలేదు వాళ్ళకి ఈ మార్గంలోకి రావడానికి. సో ఎవరైతే మనం రెడీగా ఉన్నామో ఆ రెడీగా ఉన్నప్పుడు మన జీవితంలోకి గురువు అనేవారు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే గురువు వచ్చిన తర్వాత చెప్తారు, నువ్వు శరీరం కాదు ఆత్మవి, నువ్వే ఆత్మ అంటే భగవంతుడు, నువ్వే భగవంతుడు అనేది తెలియజేస్తారు. కానీ మొదట్లో మనం కూడా విన్నప్పుడు ఏం చేస్తామంటే మనం భగవంతుడు ఏంటి, మనం ఆత్మ ఏంటి, నమ్మకశక్యంగా లేదు అని అనుకుంటే ఇక్కడే మనకి చెప్తారు. మనం అక్కడే వివేకం అనేది ఉపయోగించాలి. వివేకం ఉపయోగించడం అంటే చెప్పారు, మనకు నమ్మకం నమ్మకం లేనప్పుడు మనం అనేక గ్రంథాలు చదవచ్చు, లేదు అనేక మంది ద్వారా మనం వినొచ్చు. వినడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా, గ్రంథాలు చదవడం ద్వారా, అంటే పురాణాలు గ్రంథాలు ఉన్నాయి కదా, ఈవెన్ భగవద్గీత చదివితే మనకి సరిపోద్ది, అందులోనే చెప్పారు శ్రీకృష్ణుల వారు. సో అలాగా మనం ఆ వివేకాన్ని ఉపయోగించి తెలుసుకోవడం ద్వారా కూడా మనము మనం ఆత్మ, మన భగవంతుడు అనేది స్థిమితం చేసుకోగలుగుతాము. అంటే ఆత్మ అంటే ఏంటి, అసలు దానికి లక్షణాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనము ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మనం ఏంటంటే ఆత్మ నుంచి పరమాత్మ అంటే మనము విడిపడిన తర్వాత, మనము విడిపడిన తర్వాత ఈ లైఫ్ సైకిల్లో మనం పడిపోతుంటాం, అనేక జన్మలు మనము తీసుకుంటా ఉంటాం. అంటే మనం ఎప్పుడూ కూడా ఆనంద స్థితిలో ఉండాలంటే మనకి బాహ్య శుద్ధితో పాటు అంతర్శుద్ధి కూడా ఉండాలి అని అంటారు. అంటే ఎలా కలుగుతుందంటే మనకి అంతర్శుద్ధి అంటే మనము ప్రేమగా మాట్లాడగలగాలి, ఎవరి మీద ద్వేషం ఉండకూడదు, ఎవరిని ఒక జడ్జిమెంట్ అంటే మనకి పత్రి గారు కూడా చెప్పారు నో కామెంట్ నో జడ్జిమెంట్ అని, ఇలాంటివన్నీ ఏమీ చేయకుండా ఉండగలగాలి. ఇవన్నీ జరగాలి అని అంటే మనము మన మనము మన మనసు దాన్ని వెంట వెళ్ళనివ్వదు ఫస్ట్. సో మనము ఎంతో శక్తిని పొందితే మనము శుద్ధి అవ్వడం ద్వారా, ఆ శక్తి ద్వారా శుద్ధి అవ్వడం ద్వారా మనలో ఎన్నో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనము ఎప్పుడూ కూడా మన ఇంద్రియాలను ఉపయోగిస్తాము. ఆ ఇంద్రియాలు ఏంటంటే మన మనసు ఆధీనంలో ఉండడం ద్వారా అవి మనసు ఎలా చెప్తే అలాగా ప్రవర్తించడం జరుగుతుంది. ఏంటంటే ప్రకృతి విరుద్ధంగా పనులు చేయడము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాని ద్వారా మనకి దుఃఖం అనేది వస్తుంది. అంటే ప్రకృతిలో కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాల ప్రకారమే మనము బ్రతకాల్సి ఉంది. కానీ ఆ మనసు ఆధీనంలో ఇంద్రియాలు ఉండడం వల్ల చేయకూడని పనులు చేయటం, మాట్లాడకూడనివి మాట్లాడడం, దీని ద్వారా కూడా ఎన్నో కర్మలన్నీ మనము తెచ్చుకుంటూ ఉంటాము. అంటే అసలు మనం ఆత్మ గురించి ఇక్కడ తెలుసుకున్నప్పుడు అసలు ఆత్మ లక్షణాలు ఏంటి, ఆత్మ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఒక ముందుగా తెలుసుకుందాం. అంటే ఆత్మ శాశ్వతంగా ఉంటుందండి. ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది. అంటే దానికి చావు పుట్టుకలు లేవు. అది అదంటే ఈ సృష్టి మొదట్లోనే ఉంది, సృష్టి సృష్టి సృష్టిస్తున్నప్పుడు ఉంది, సృష్టి తర్వాత కూడా ఉంటుంది. అంటే అది ఎప్పుడు ఉండేది, నిత్యమైనది, అది ఎప్పుడు కూడా ఉండేదే. అంటే మనకి ఆత్మ, మనము మనము శరీరం తీసుకున్నాక ఆ శరీరమే మనమని ముందు బ్రతుకుతాం. కానీ మన జీవితంలోకి ఎప్పుడైతే గురువు వచ్చారో అప్పటి నుంచి మనం ఆత్మ అనేది మనకి తెలుస్తుంది. అంటే అప్పుడు తెలుస్తుంది మన ఆత్మకి చావు అనేది లేదు. ఆ జ్ఞానం లేకపోతే మనం చనిపోతున్నాము అనే దుఃఖంలో మనము ఉంటాము. కానీ ఎప్పుడైతే మనకి ఆ జ్ఞానం అనేది వచ్చిందో మనం ఆత్మ, ఆత్మకి చావు లేదు. అంటే ఈ శరీరాలను వదిలి వెళ్తుంది, ఈ శరీరం వదిలి వెళ్తుంది, కానీ ఆత్మ జీవించే ఉంది, అది మరలా జన్మ తీసుకుంటుంది, దానికి చావు ఉండదు అనేది మనకి ఎప్పుడైతే తెలిసిందో మనము దేనికి భయపడకుండా చాలా ఆనంద స్థితిలో ఉండగలుగుతాము. అంటే మనకు అప్పుడు అర్థమవుతుంది, ఈ శరీరాన్ని తీసుకున్నది మనము పాఠాలు నేర్చుకోవటానికి, ఆ సత్యలోకం చేర చేరగ చేరాలని మన లక్ష్యం చేరడానికి, మన లక్ష్యం నెరవేర్చుకోవటానికి మనము ఈ శరీరాన్ని తీసుకున్నాము. అంటే చెప్తూ ఉంటారు, ఇప్పుడు మూవీలో రకరకాల పాత్రలు వేస్తారు. పాత్రలు వేసినప్పుడు ఆ పాత్రలు అయిపోయిన తర్వాత ఎలా అయితే ఆ యాక్టర్స్ అందరూ డిస్బర్స్ అయిపోతారో అలాగే మరలా ఇంకొక మూవీలో వేస్తారు. అలాగే మనం కూడా ఇప్పుడు ఈ భూమి మీదకు వచ్చామంటే మనము నిర్ణయించుకుని ఇక్కడికి వచ్చాం. మనము పైలోకంలో నిర్ణయించుకుని వచ్చాం, మనం ఫలానా కుటుంబంలో పుట్టాలి, ఫలానా భర్త కానీ భార్య కానీ కావాలి, పిల్లలు కావాలి, ఎన్వైర్న్మెంట్ ఎలా ఉండాలి అన్న నిర్ణయించుకుని వచ్చాం. కానీ మన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ విషయం మర్చిపోవడం వల్ల మనము దుఃఖంలో ఎక్కువగా ఉంటున్నాం. కానీ ఎప్పుడైతే ఆత్మ శాశ్వతమైనది, సో మనము ఇలా పాఠాలు నేర్చుకోవడానికి మళ్ళీ పూర్ణాత్మగా అవ్వడానికి మనము వచ్చాము అనేది మనకి ఎప్పుడైతే అర్థమైందో మనం దుఃఖంలో అనేది ఉండకుండా ఉండగ ఉండడానికి హెల్ప్ చేస్తుంది మనకి. ఎందుకంటే ఎప్పుడైతే గురువు మన జీవితంలోకి వచ్చారో ఆయన ద్వారా మనకి ఈ విషయాలు అనేవి తెలియడం జరుగుతుంది. సో ఆత్మ శాశ్వతమైనదని చెప్పుకున్నాం. ఇప్పుడు అసలు ఆత్మ ఎక్కడ ఉంటాడు? ఎక్కడంటే అంతటా ఉంటాడు. రెండో పాయింట్, ఆత్మ అంతటా ఉంటాడు. అంటే అంతటా అంటే నాలో ఉన్నాడు, నీలో ఉన్న సకల చరాచర జీవుల్లో కూడా ఆయనే ఉన్నాడు, అంతటా ఉన్నారు ఆయన. అంటే పంచభూతాలు, జీవులు, జీవరాశులు, ఈ గోళాలు అన్నిటిలో కూడా ఆ ఆత్మ ఉంది. అంటే మనం ఈ ఆత్మ అన్నిటిలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడని తెలియనంతసేపు నువ్వు వేరు నేను వేరు అనే దృష్టిలో మనం ఉంటాం. ఎప్పుడైతే నాలో ఏ ఆత్మ అయితే ఉందో నీలో కూడా అదే ఆత్మ ఉంది, ఎదుటి వాళ్ళలో కూడా కూడా అదే ఆత్మ ఉంది అని తెలుసుకున్నప్పుడు మనము ఈ ఈర్ష అసూయలు అనేవి లేకుండా జీవించగలుగుతాం. అంటే ఆ రకమైన జ్ఞానాన్ని మనము మన జీవితంలోకి ఒక గురువు వచ్చినప్పుడు మనము తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే గ్రంథాల ద్వారా కూడా మనం ఈ జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాము. అంటే స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, అంటే ఆత్మజ్ఞానం తెలిసిన సత్యం తెలిపే గురువుల ద్వారా, వాళ్ళతో స సజ్జన సాంగత్యాల ద్వారా, లేదు మనకు మనతో సజ్జ అంటే సత్యం తెలిసిన వాళ్ళతో మనము మాట్లాడటం ద్వారా కూడా మనకి ఈ విషయాలు అనేవి తెలుస్తాయి. అంటే ఆత్మ అనేది అంతటా ఉంటాడు, ఒక చోటే కాదు, అంతటా ఉంటాడు. అంటే మనం దేవుడు అన్నంత మాత్రాన మనమే అన్నీ చేయగలమని కాదు, మనము ఆ పూర్ణాత్మ స్థితికి చేరాలి ముందు. ఆ పూర్ణాత్మకి ఆ సృష్టించే అవకాశం ఉంది, ఆయన సృష్టించే ఆయనకి అంత బలం అంతా ఉంది. కానీ మనం ఆ స్థితికి చేరినప్పుడే మళ్ళీ మనకి ఆ రకమైన అవకాశం వస్తుంది. కాబట్టి మనము సృష్టికి విరుద్ధంగా నడవకుండా ఉండగలగాలి. సృష్టికి అనుగుణంగా, సృష్టి ధర్మాలకు అనుగుణంగా నడుస్తూ మన జీవన శైలిని మార్చుకోవాలి. అంటే మనం ఎప్పుడూ కూడా అంతటా ఉన్నాడు కాబట్టి మనం చాలా కరుణతోని ఉండగలగాలి. అందరి అన్ని జీవుల పట్ల కూడా కరుణతో, దయతో ఉండగలగాలి. తర్వాత ఆత్మ అనేది ఆనందంగా ఉండడం ఇంకొక లక్షణం. అంటే అసలు ఆత్మ అనేది ఆనంద స్వరూపమే, అది ఎప్పుడూ ఆనందంగా ఉండేది. అంటే ఆ విషయం మనకు తెలియక శరీరమే మనం అనుకోవడం ద్వారా, ఆ మనసుతో మనసు మన మన ఇంద్రియాలని కంట్రోల్ చేయడం ద్వారా మనము ఆత్మ అనే విషయం తెలియకపోవడం వల్ల మనం ఎప్పుడు కూడా దుఃఖంలో ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఆత్మని తెలుసుకున్నామో అప్పుడు మనము ఈ దుఃఖం నుంచి బయటకు వచ్చి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటూ ఉంటాము. అంటే ఈ జ్ఞానం తెలియనంతసేపు ఇందాక చెప్పుకున్నట్టు మనకి చావు అంటే చాలా భయం ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనకి ఆత్మకి చావు లేదని తెలిసిందో, ఈ శరీరాన్ని వదిలిపెడుతుంది కానీ ఆత్మ బ్రతికే ఉంటుందని తెలిసిందో మనము ఆనందంగానే ఉంటాము. అంటే చనిపోతామనే భయం ఉంటుంది కొంత మనకి చాలా ఉండేది ఇదివరకు. అంటే ఈ మార్గంలోకి వచ్చిన తర్వాతే అర్థమైంది, చావు అనేది కాదు, శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నామని తెలిసిన వల్ల మనం చాలా ఆనందంగా ఉండగలుగుతాం. అంటే ఆత్మ ఇప్పుడు ఆనందంగానే ఉంటుంది. అంటే ఆ ఆ జ్ఞానం అనేది మనము నేర్చుకోవాలి. మనం అంటే ఏ ఏది అనుకున్నది మన దగ్గరే ఉంది, మన దగ్గర లేనిదంటూ ఏమీ లేదు. దాన్ని మనము తీసుకుని భూమి మీద అంటే అన్నీ మన దగ్గర ఉన్నాయి, కానీ మనము ఈ శరీరాన్ని తీసుకున్నాము భూమి మీదకి వచ్చినప్పుడు. అంటే మనం పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాము కాబట్టి అవి పాఠాలు నేర్చుకుని పూర్ణాత్మగా మనము అభివృద్ధి చెందాలి, ఆ సత్యలోకం చేరాలి అనే మన లక్ష్యం ఎప్పుడైతే మనకు తెలిసిందో అప్పుడు ఎప్పుడు కూడా మనము ఆనందంలోనే ఉంటాము. సో కానీ ఏంటంటే అది తెలిసే వరకు ఎలా ఉంటుందంటే, సపోజ్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఏంటంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, కట్టుకున్నాక లోపలికి వెళ్ళాక అయితే ఇది ఇలా ఉండాల్సింది, అది అలా ఉండాల్సింది, అంటే రకరకాల కోరికల వల్ల కూడా మనం దుఃఖానికి లోనవుతూ ఉంటాము. అలాగే మనం పైనుంచి వచ్చినప్పుడే మనకి జీవితం ఇలా ఉండాలి, ఈ కష్టాలు నేను అనుభవిస్తాను, ఈ రకంగా పాఠాలు నేర్చుకుంటాను అని మనం నిర్ణయించుకుని వచ్చాము. ఆ విషయాన్ని మర్చిపోయి మనము ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత, అరే అందరి జీవితం ఎలా ఉంది, నా జీవితం ఎలా ఉంది, నా జీవితానికి ఎందుకు కష్టాలు వస్తున్నాయి, నేనే ఎందుకు అనుభవిస్తున్నామనే రకరకాల ఆలోచనల ద్వారా మనం దుఃఖాన్ని తెచ్చుకుంటున్నాము. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన జీవితం ఎలా ఉంది అంటే దాన్ని మనమే నిర్ణయించుకుని వచ్చాము అని. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తారు, ఎప్పుడైతే నువ్వు ధ్యాన మార్గంలోకి వచ్చావో, ధ్యాన మార్గంలోకి వచ్చాక మనకి పరీక్షలు అనేవి కూడా ఉంటాయి. తెచ్చుకున్న కష్టాలతో పాటు మనకి పరీక్షలు అనేవి కూడా ఉంటాయి. ఆ పరీక్షలు ఎందుకంటే మనం ఆత్మపరంగా ఎదగడానికి ఆ పరీక్షలు వస్తాయి అనేది తెలుసుకు అంటే ఈ మనం ఒక గురువు వచ్చిన తర్వాత మనకి అది అర్థమవుతుంది, పరీక్షలు అనేవి వస్తాయి. మన జీవితం ఇప్పుడు ఉన్న జీవితం మనం పూర్వజన్మ ఫలము, అంటే పూర్వజన్మల్లో మనం ఏం చేసాం ఆ కర్మ ఫలాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం అనేది ఈ ధ్యాన మార్గ జ్ఞాన మార్గాల్లోకి వచ్చిన తర్వాత కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన ఆత్మ ఎదుగుదలకి అనేది మనము తెలుసుకుంటే గనక మనం ఎప్పుడు కూడా దుఃఖంలో ఉండం. అంటే ఏదన్నా కష్టం వచ్చిందంటే దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఆనందంగా సాల్వ్ చేసుకుంటాం. అంటే బాధపడుతూ దుఃఖపడుతూ కాకుండా బాధ అనేది వస్తుంది కానీ దాని నుంచి బయటకు వచ్చేస్తాం, వెంటనే రాగలుగుతాము ఈ ఆత్మజ్ఞానం ఉండడం వల్ల మనం. సో వచ్చేసి మనము ఆ కష్టం ఇక్కడ తీరిపోతుంది అంటే నా అకౌంట్లో ఒక వంద తప్ వంద కష్టాలు ఉన్నాయి, ఈ కష్టం వచ్చిందంటే ఇది వెళ్ళిపోయింది పక్కకి, అమ్మయ్య ఇంకో నైంటీ నైన్ ఉన్నాయి. అవి అలాగ మనం ఆనందంగానే వాటిని ఈ ధ్యానం చేయడం ద్వారా వాటిని కూడా అంత కఠినంగా అనుభవించక్కర్లేకుండా కూడా మనము ముందుకు సాగగలుగుతాం. అంటే మనం సరి అయిన ధ్యానం చేయడం వల్ల అదేంటంటే అదే మనం పత్రిగారు మనకు చెప్పిన శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఆ ధ్యానం ఎప్పుడైతే మనం సరైన ధ్యానం చేసామో దాని ద్వారా మనము కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఇష్టంగానే అనుభవిస్తాము, ఆనందంగానే అనుభవిస్తాము. అలాగే అవి చాలా కఠినంగా ఉన్నాయి కూడా సులభతరం అయ్యే అవకాశం తప్పకుండా ఉంటుంది. అంటే మనం సరైన ధ్యానం చేసి శక్తిని సంపాదించుకోగలగాలి. సో దీని ద్వారా మనం ఎప్పుడు ఆనందంగానే ఉంటాం. తర్వాత శుద్ధంగా ఉండడం అంటే నేను ఆత్మని అని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో మనం ఎప్పుడు కూడా శుద్ధంగా ఉండాలి, అంటే శుద్ధత్వంగా ఉండాలి అని మనము అనుకుంటాము. అంటే అరిషడ్వర్గాలు, రాగద్వేషాలు ఏమి నాకు ఉండకూడదు, ఎందుకంటే అంతటా నేను అంతటా ఉన్నవాడిని, నాకు ఇవి ఉండకూడదు, అన్నిటినీ సృష్టించిన వాడిని. అంటే మనం పూర్ణాత్మ నుంచి వచ్చాం కదా, అక్కడ ఉండగా మనం అన్నిటినీ సృష్టించాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాగద్వేషాలు లేదా ఎదుటి వాళ్ళతోని మమకారాలు ఇవన్నీ ఉన్నాయి కదా మనకి, ఇవన్నీ మనకి ఉండకూడదు అని మనం ఇక్కడ ఆత్మను అని తెలుసుకున్న తర్వాత ఈ ఆత్మజ్ఞానం ద్వారా మనకి అర్థమవుతుంది. అంటే శుద్ధంగా ఉండాలి అనే విషయం కూడా మనకి అర్థమవుతుంది. అంటే ఇలా ఆత్మ యొక్క లక్షణాలు మనం తెలుసుకుంటే, అంటే మనమే ఆత్మ అయినప్పుడు ఈ లక్షణాలు ఇలా ఉంటాయి, ఇది ఎప్పుడు ఉంటుంది అని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో మనము మన ప్రవర్తనలో కూడా మార్పు అనేది వస్తుంది. ఇంకా ఈ సత్యం అంటే ఆత్మ అంటే సత్యం, అదే దైవం కదా. దానికి లక్షణాలు ఇంకా చెప్తా ఉంటారు. ఎలాగంటే ఇది సర్వవ్యాపి అని, స్థాన విశేషం లేనివాడని, సర్వాంతర్యామి అని, నిరాకారుడు అని, ఇలా రూపరహితుడు, నామరహితుడు అని, ఇంద్రియాతీతుడు అని. అంటే ఒక రూపం నామం అనేది ఏమీ లేదు. ఓకే, ఇంద్రియాలు అలా ఏమీ లేవు అసలు ఆయనకి. అంటే ఆయన నిరాకారుడు, సర్వవ్యాపి, అన్నిటా ఉన్నాడని మనం చెప్పుకున్నాము. అలాగే ఆయన ఏంటంటే వర్ణహీనుడు, అంటే కులగోత్రాలు లేనివాడు, అలా అంటే లింగ వచన విభక్తులు లేనివాడు అనేది చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే షడూర్మరహితుడు అని కూడా చెప్తారు. అంటే జనన మరణాలు లే శరీర ధర్మం, ఆకలి దప్పికలు అంటే ప్రాణధర్మం, శోకమోహాలు మనోధర్మం, ఇవన్నీ కూడా లేనివాడు అనేది. అంటే ఇందాక చెప్పుకున్నాం రాగద్వేషాలు కూడా లేనివాడు అనేది. అంటే ఇవన్నీ కూడా ఆత్మ యొక్క లక్షణాలు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా చెప్పారు. అంటే ఆయనకి క్రియాహీనుడని, ఉపాధిహీనుడని, ఇలా చాలా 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 లక్షణాలు ఆయనకి ఉన్నాయి. అంటే నిత్యమైన వాడు.
అంటే ఆయన నిత్యం ఉండేవాడు మనం చెప్పుకున్నాము. అంటే ఈ ఆది మధ్యాంతరాలు లేనివాడు, అంటే ఈ సృష్టి సృష్టించే ముందు ఉన్నాడు, సృష్టిస్తున్నప్పుడు ఉన్నాడు, సృష్టి తర్వాత కూడా ఉంటాడు, ఆయన ఎప్పుడు శాశ్వతంగా ఉంటాడు అనేది మనం చెప్పుకున్నాం. అంటే ఆయన సృష్టించిన ఈ సృష్టి ఎప్పటికైనా అంతమైపోద్ది, కానీ ఆత్మ అనేది ఎప్పటికీ అంతం కాదు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ఆత్మ లక్షణాలు అనేవి మనం తెలుసుకుంటే మనం ఎలా ఉండాలి, మనం ఆత్మ కాబట్టి ఆ రకంగా ఉంటూ మనము మన జీవితాన్ని సంతోషంగా సాగించగలుగుతాము. అంటే మనము ఇలాగా ఉన్నప్పుడు ఏంటంటే సరి అయిన ధ్యానం చేసి మనం శక్తిని సంపాదించుకున్నప్పుడంట, అంటే మనం సత్యాన్ని ఆశ్రయించాలి. సత్యాన్ని ఆశ్రయిస్తేనే మనము శక్తిని అనేది మనం పెంచుకోగలుగుతాం. అలా సత్యాన్ని ఆశ్రయించి శక్తిని పెంచుకున్న వాళ్ళలో మనం చెప్తారు రమణ మహర్షి, స్వామి వివేకానంద, వీర బ్రహ్మేంద్ర స్వామి, షిరిడి సాయిబాబా, వీళ్ళందరూ కూడా మన పత్రి గారు మనకి ప్రత్యక్షంగా తెలిసి చూసాం మనం. పత్రి సారు లాంటి వారు ఉంటారు. వాళ్ళందరూ యుగయుగాల నుంచి ఎంతో మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా శక్తిని పొందారు, శక్తివంతులయ్యారు. ఆ శక్తి ఎలా వస్తుంది? మనము సరి అయిన ధ్యానం, మనకి పత్రి గారు ఇచ్చిన అమూల్యమైన మార్గం ఏంటంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం. దాని ద్వారానే మనము శక్తి అనేది సంపాదించుకుంటాము. సంపాదించుకు అలా శక్తి సంపాదించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ ప్రవర్తన, మన ప్రవర్తన అనేది మారుతుంది. అంటే మనం ధ్యానంలోకి వచ్చే ముందు, ధ్యానంలోకి వచ్చిన తర్వాత మన ప్రవర్తన మనం ఒకసారి విచారణ చేసుకుని చూసుకుంటే మనకి అవన్నీ అర్థమవుతాయి. అంటే మనం ఎటువంటి పరిస్థితుల్లోని, అంటే బాగా శక్తి సంపాదించుకొని ఒక మంచి స్థితిలో ఉన్న వాళ్ళంట ఎలాంటి పరిస్థితుల్లో అబద్ధం ఆడకుండా ఉండగలుగుతారు, సృష్టి విరుద్ధమైన పనులు చేయకుండా ఉండగలుగుతారు, ఎవరిని విమర్శించడం అనేది జరగదు, అంటే గొప్పలు చెప్పుకోవడం ఉండదు, ఇలాగా ద్వేషించడం, ఎదుటి వాళ్ళది నాకే కావాలనుకోవడం, ఇవన్నీ ఉండవు. అంటే వాళ్ళు వర్తమానంలోనే జీవిస్తారు. అంటే పాస్ట్లోని కానీ ఫ్యూచర్లో కాకుండా వర్తమానంలోనే వాళ్ళు జీవించడం జరుగుతుంది. త్రికరణ శుద్ధిగా జీవిస్తారు. అంటే వేటిని హింసించరు. ముఖ్యంగా ఇది మనకి పత్రిగారు చెప్పారు, జీవహింస మంచిది కాదు, చేయకూడదు అనేది. ఎవరిని మాట అంటే చం అది జంతువులను చంపితేనే కాదు, మాట ద్వారా కానీ మన చేతల ద్వారా కూడా ఎవరినైనా బాధ పెట్టినా కూడా అది కూడా హింస కిందకి వస్తుంది. అట్లాంటివి కూడా మనము చేయకుండా ఉండగలుగుతాము. అంటే ఇవి కావాలి అవి కావాలని కోరడం కూడా జరగదు. మనకి ప్రారంధంలో ఉంటే ఆ భగవంతుడు ఇస్తాడు. మనం చేయాల్సింది ధ్యానం, శక్తిని పెంచుకోవాలి, మనం చేయాల్సింది చేయాలి. అలాగే ధ్యాన ప్రచారం, సేవ, ఇవన్నీ మనం చేయాలి. ఇవి మనం చేసుకుంటూ ఉంటే రావాల్సినవి అవే వస్తాయి అనే జ్ఞానం మనకు ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ వస్తుంది? మనకి శక్తి పెరగడం ద్వారానే ఈ మార్పులన్నీ కూడా మనకి మన జీవితంలోకి వస్తాయి. అంటే ధర్మంగా జీవిస్తాం. ఇవన్నీ తెలి ఇలా శక్తి పెరగడం వల్ల ఏంటంటే ధర్మంగా మనకి సృష్టికి అనుగుణంగా మనం జీవించడం అనేది జరుగుతుంది. అంటే ఆత్మకర్మలు, ఆత్మసేవలు చేస్తాం మనం. ఏదన్నా చే రెండోది ఏదైనా చేసినా కూడా మనము ఒక కర్మ చేసిన తర్వాత దాని ఫలితాన్ని ఆశించకుండా మనము ఉండగలుగుతాము. అంటే భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు కాబట్టి మనం ఇది చేయగలుగుతాము అనేది మనము అనుకు తెలుస్తుంది కాబట్టి మనము ఆ కర్మలను కూడా మనము ఏది ఆశించకుండా చేయడం అనేది జరుగుతుంది. చివరికి ఇలా మన శక్తిని పెంచుకోవడం ద్వారా, సరైన జీవన విధానం జీవించడం ద్వారా మనం మన లక్ష్యమైన సత్యలోకం చేరడం అనేది జరుగుతుంది. ఇలా శక్తిని సంపాదించుకుంటాం, కానీ శక్తిని సంపాదించుకున్నప్పుడు అది మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం, ఎంతవరకు సరిగా ఉపయోగించుకుంటున్నాం అనేది కూడా మనం చూడాలి. దాన్ని శక్తిని కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ శక్తిని కోల్పోయే పద్ధతుల్లో ఒకటి ఒక్క విషయం ఇక్కడ చెప్పుకుందాం. మాట ద్వారా కూడా మనము శక్తిని కోల్పోయే అవకాశం ఉంది. ఆ విషయంలో మనం చాలా జాగ్రత్త, అంటే అనకూడని మాటలు లేదా మాట్లాడకూడని మాటలు వీటి వల్ల కూడా మనకి ఎక్కువగా శక్తి కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉండమని మనకి పత్రిగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంటే మనల్ని అప్పుడప్పుడు మౌనం కూడా వహించమని, మౌనంగా ఉండమని, ఖాళీ దొరికితే కళ్ళు మూసుకుని చేతులు కట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకుని ధ్యానంలో ఉండమని చెప్తూ ఉంటారు. అనవసరమైన వాటిలోని అంటే మన ఇంద్రియాల ద్వారా అంటే చూడడం, ఇలా టీవీలు చూడటము, అవి ఇవి ఇవన్నీ అనవసరం. టైం ఉంటే కూర్చుని ధ్యానం చేయండి, శక్తి పెంచుకోండి అని. అంటే చూడడం తప్పు కాదు, కానీ అస్తమాను కాదు అది. మనకి ఏంటంటే ఎంతవరకు ఉండాలో ఏదైనా అది అదుపులో ఉండాలి. అదుపులో ఉంటేనే ఏదైనా బాగుంటుంది. అది అతిగా వెళ్ళామంటే, అతిగా మాట్లాడటం ఎట్లా జరిగినా కూడా మనం సంపాదించుకున్న శక్తిని కోల్పోయే అవకాశం మనకి ఉంటుంది. రెండోది, మనం ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం, మన సాత్వికమైన ఆహారమే తీసుకోవాలని చెప్తున్నారు. సో చాలా మార్పులు అనేవి ఇవి ఆత్మ లక్షణాలు తెలుసుకోవడం ద్వారా, మనం ఎలా జీవించాలని తెలుసుకోవడం ద్వారా ఇవన్నీ మన జీవితంలోనికి మార్పులు వస్తున్నాయి. కానీ ఎప్పుడైతే శక్తిని సంపాదించుకున్నామో, ఆ శక్తిని సంపాదించుకున్న శక్తి మనకి ఏంటంటే మన స మన లక్ష్యమైన సత్యలోకం చేరడానికి ఉపయోగించాలి. అంతేగాని అనవసరంగా ఉపయోగించుకుని శక్తిని కోల్పోయేలా మనము చేసుకోకూడదు. సో ఈ ఆత్మ లక్షణాలన్నీ తెలుసుకున్నామంటే మనం ఆత్మగా ఎలా జీవించగలగ జీవించాలి, ఎలా ఉండాలి అని తెలుసుకుంటే కనుక మనం ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటే ఆ రకంగా జీవిస్తూ మనం మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. నాకు ఈ